Hello friends, welcome to my channel R S tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకు నేనైతే
ఏం కుట్టబోతున్నానో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎల్లో కలర్ శారీ అనమాట. ఇది ఆన్లైన్లో పెట్టుకున్నారు. అయితే బ్లౌజ్కి వర్క్ రాలేదు. I mean sorry, బ్లౌజ్కి వర్క్ వచ్చింది, హ్యాండ్స్ మాత్రం ప్లెయిన్ హ్యాండ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అందుకని ఆ సిస్టర్ ఏమన్నారంటే హ్యాండ్స్కి ఏదైనా క్లాత్ తీసుకొచ్చి వేరే ఏమంటే రిఫిల్ హ్యాండ్స్ కట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి దీని పేరు లెలిన్ కాటన్ శారీ. ఇది కూడా ఆన్లైన్లోదే, కాకపోతే చాలా అయితే బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం కలంకార్ డిజైన్ వస్తుందన్నమాట. ఇదొక శారీ. ఇది ఏమో రోలింగ్ టైప్ అనమాట ఫ్రెండ్స్. ఇది ప్లెయిన్ శారీ. విడిగా అయితే నేను బ్లౌజ్ సెట్ చేశాను అనమాట. ఇది బ్లౌజ్ బాగుందని చెప్పేసి cut work blouse నేను విడిగా మీటర్ లెక్క ఫ్యాబ్రిక్స్ దొరికితే నేను మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంది. నేను ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు చూపిస్తాను అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాను, కటింగ్ చేస్తున్నాను. నెక్ అయితే రౌండ్ నెక్కే పెట్టేశాను ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్తోని టేప్ లేకుండానే. నాకు ఎక్కువ అది దాంతోనే కటింగ్ చేయడం అలవాటు ఫ్రెండ్స్. టేపు చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను అసలు. అందుకని చెప్పేసి నాకు ఇట్లా ఈజీగా ఉందో మీకు కూడా నేను అలాగే చూపిస్తున్నాను. మీకు కూడా అలా ఎవరికైనా టేప్ లేకుండా యూజ్ అవుతుందేమోనని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నాను. చూసారా, నెక్ కట్ చేశాను. మన ఆది బ్లౌజ్ని బట్టే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టమన్నారు. నేను ఒక బెత్త పొడవు పెట్టుకొని కట్ చేస్తున్నాను. అది కరెక్ట్గా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. టెన్ ఆర్ లెవెన్ ఉంటుంది, సరిపోతుంది కరెక్ట్గా. హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాము. ఈ పన్నా ఉంది చూసారా ఫ్రెండ్స్, అది మనకి హ్యాండ్ వైపు చంక సైడ్ ఉండాలన్నమాట ఖచ్చితంగా. ఒకవేళ క్లాత్ ఎప్పుడైనా సరిపోలేనప్పుడు ఏదో విధంగా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇట్లా వేసుకుంటే మాత్రం బాగుంటుంది. నేనైతే వేస్ట్ చుట్టూ తీసేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే అదంతా కన్ఫ్యూజ్డ్గా ఉంటుందని చెప్పేసి వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకొని మనకి ఎంత కావాలో అంతే తీసుకొని నేనైతే అడుగు నుంచి పైన అయితే వేసాను. ముందు కింద నుంచి పెట్టి కట్ చేసుకున్న తర్వాత మనం పైకి వేసుకుంటే విధానం బాగా క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, ఫ్రంట్ నెక్ అనమాట. ఆ నెక్ ఎంత ఉంటే మనం అంతా తీయాల్సిన అవసరం లేదు, అది సాగిపోయి ఉంటుంది వాడి వాడి. జస్ట్ మనం దగ్గర దగ్గరికి లూజ్ లూజ్గా పెట్టుకొని సెట్ చేసుకోవాలన్నమాట. నడుం దగ్గర చూసారా, ఫ్రంట్ సెంటర్లో చివర మూడు సార్లు మనం కొలుసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ కటింగ్ కూడా అయిపోయింది. జస్ట్ కొంచెం హ్యాండ్ దగ్గర మనకి తిత్తు రాకుండా లైట్గా కొంచెం క్రాస్ తీసేసుకుంటే ఇప్పుడే పని అయిపోతుంది. ఇంక మళ్ళీ తర్వాత ఇబ్బంది ఉండదు. జస్ట్ ఫ్రంట్ నెక్ దగ్గర మాత్రం ఒక వన్ ఇంచు జస్ట్ లైట్గా అలా కొంచెం క్రాస్గా తీసుకోండి. ఎందుకంటే అప్పుడు నెక్ జారకుండా ఉంటుంది ఫ్రంట్ నెక్ అనేది. ఇది వచ్చేసి నెట్ బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, దానివల్ల సాటిన్ కూడా వేయాల్సి వచ్చింది. మొత్తం త్రీ లేయర్స్ అయిపోయింది. సాటిన్ కూడా సేమ్ కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకొని దీన్ని బట్టి అయితే కట్ చేసేసుకున్నాను. చాలామంది కొత్త వాళ్ళకి ఇలా త్రీ లైనింగ్స్తో కుట్టడం అవ్వదు కదా, I mean రెండు లైనింగ్స్ ఒకటైతే క్లాత్ అనమాట. ఇలా త్రీ లేయర్స్తో కుట్టడం రాదు కాబట్టి నేను కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొత్త వారికి కొంచెం అర్థమయ్యేలా ఉంటుందని చెప్పేసి కాస్త ఓపికగా వీడియో అంతా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఓ సారీ సారీ అయిపోయింది అనుకుంటున్నాను అప్పుడు, ఇంకా ఫ్రంట్ పార్ట్ తీయాలి కదా. ఫ్రంట్ కూడా తీసేసాను ఫ్రెండ్స్. మ్యాక్సిమం క్లాత్ మాత్రం మీటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంత ఖర్చు పెడతాం, ఇంత చేస్తాము, ఎయిటీ పాయింట్స్ తీసుకొని అతుకులు వేసుకొని తర్వాత అది పాడైపోయే బదులు పోతే పోతే కాస్త అమౌంట్. ఎప్పుడైనా సరే ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకునే వాళ్ళైనా స్టిచ్ చేసే వాళ్ళైనా మీటర్ తీసుకుంటే బెటర్ నా ఉద్దేశం. ఇంతకుముందు నేను అడ్జస్ట్ చేసి కుట్టేదాన్ని, కానీ టైం వేస్ట్ అయిపోయేది ఫ్రెండ్స్. ఆ వారం మనకి ఇంకొక బ్లౌజ్ కుట్టుకోవచ్చు అని చెప్పేసి నేను కాంప్రమైజ్ అవ్వడం మానేసి మీటర్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. మీరు కూడా అలాగే చేయండి. చూసారా, ఇది ఇప్పుడు అసలు క్లాత్ ఇదైతే దీన్ని బట్టి మనం అవి వేసుకోవాలి. ఇక్కడ చూసారా కట్ ఇలా వచ్చింది కదా, యాక్చువల్గా మీటర్ అయితే సరిపోద్ది. ఆ కరెక్ట్గా షేప్ రావాలని చెప్పేసి నేను మీటర్ మీద పది పాయింట్లు ఎక్స్ట్రా కొలుచుకొని అది ఆ హ్యాండ్ వి షేప్ లాంటి సెంటర్కి రావాలని చెప్పేసి నేను మీటర్ లెక్క ఫ్రా ఫ్యాబ్రిక్ కదా అది ఎటు సైడ్కి వెళ్ళిపోతుందని చెప్పి నేను ముందే చూసుకొని కరెక్ట్ కట్ చేయించుకున్నాను. తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను అక్కడి నుంచి. ఒక సైడ్ థిక్గా వర్క్ వచ్చింది, ఒక సైడ్కి పైకి వచ్చేటప్పటికి ఇంకా లైట్గా అయిపోయింది అనమాట. అందుకని బాగా థిక్గా ఉన్నప్పుడు హ్యాండ్స్, తర్వాత బ్యాక్ పార్ట్, అలాగే తర్వాత కొంచెం ఫ్రంట్కి వచ్చేటప్పటికి వర్క్ తక్కువ ఉన్నా మనకి ఇబ్బంది ఉండదు కాబట్టి ఫ్రంట్కి వచ్చేటప్పటికి కొంచెం వర్క్ తగ్గింది. అయినా పర్లేదు బాగుంది ఫైనల్గా అయితే. అదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. నేను కొంచెం ఎగస్ట్రా ఎగస్ట్రానే ఉంచే కట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే తర్వాత ఇది క్లాతులు సాగిపోతూ ఉంటాయి, మన మాట వినమని చెప్పేసి నేను కొంచెం ఎగస్ట్రానే ఉంచుతాను.
చూసారు కదా, కటింగ్ అయితే ఇప్పుడు అయిపోయింది. ఒక బ్లౌజ్ కటింగ్ అయితే ఏదేదో కట్ చేసాను అనుకోకండి, కానీ బ్లౌజ్ మాత్రం వేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. ఈ శారీది ఈ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ తీద్దాము.
ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి మనకు ఇప్పుడు ఆన్లైన్లోనే ఉంటుంది. లెలిన్ కాటన్ శారీ అనమాట. చాలా బాగుంది అసలు. బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. చాలా నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. కానీ ఈ రెండు కూడా వేరు వేరు, అది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది. అండ్ నేను కటింగ్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్, కానీ కటింగ్ అయితే మిస్ అయిపోయింది. లోపల నేను చూసుకోలేదు కటింగ్ చేయడం, వీడియో అవ్వలేదు ఫ్రెండ్స్, సారీ. బట్ కాకపోతే ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో అయితే మాత్రం చూపిస్తాను నేను. అయితే ఇది నేను ఎప్పటి నుంచో మనకి యూట్యూబ్లో చాలామంది యూజ్ చేస్తున్నారని చెప్పి నేను మొన్న షాప్కి వెళ్తే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పటివరకు యూజ్ చేయలేదు, నాకైతే అవసరం రాలేదు. సరే ఒకసారి ట్రై చేద్దాం, కొత్త వారికి కూడా ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే కొంచెం ఫ్రీగా వర్క్ చేస్తారని చెప్పేసి నేను దీన్ని అయితే ట్రై చేశాను. కానీ చాలా బాగా యూజ్ అయింది ఫ్రెండ్స్. యూట్యూబ్లో చాలామంది టైలర్స్ యూజ్ చేస్తుంటే నాకేమీ అవసరం లేదు అనుకున్నాను. బట్ ప్రతి దానికి ఒక రోజు వస్తుంది అంటారు చూసారా, అలాగే నేను ఎప్పుడో ఇది టూ మంత్స్ అయింది ఫ్రెండ్స్ తీసుకొచ్చాను, కానీ నాకు యూజ్ చేయాలనిపించలేదు. నా చేతులతో నేనే లైనింగ్లు అతకడం చాలా పర్ఫెక్ట్గా అతుకుతాను, ఇంకా నాకు ఇది అవసరం లేదు, ఎందుకు తెచ్చానులే అనుకున్నాను. బట్ కాకపోతే ఈరోజు త్రీ లేయర్స్ కదా, మూడు లైనింగ్స్ కదా, ఒకసారి ఇట్లా పెట్టుకుని ట్రై చేద్దాం ఎలా ఉంటుందా అని చేశాను. కానీ చాలా బాగా యూజ్ అయింది. మీరు కొత్త వారైనా సరే, ఎప్పుడు కుట్టేవాళ్ళైనా సరే, ఇట్లా నెట్, సాటిన్, కాటన్ లైనింగ్ ఇలా త్రీ లేయర్స్ చేసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. చాలా సింపుల్గా అయిపోయింది, జరగడం కూడా జరగలేదు, చాలా బాగా వర్క్ అయితే బాగా అయింది. మీరు కూడా ట్రై చేయండి, యూజ్ అయితే ఉంది. నేనైతే ఫ్రెండ్స్ ఇంతకుముందు సాటిన్కి కాటన్ లైనింగ్ ఒకసారి జాయింట్ చేసుకొని మళ్ళీ వేస్ట్ కట్ చేసి ఈ రెండింటినీ కలిపి మళ్ళీ నెట్కి జాయింట్ చేసేదాన్ని అనమాట. టూ టైమ్స్ లైనింగ్స్ అతికేదాన్ని, బట్ చాలా టైం పట్టేది. అలానే కూడా నీట్గానే వచ్చేది, కానీ టైం అయితే పట్టేది. ఇప్పుడు నేను టేబుల్ మీద వేసుకొని ముందే సరిగ్గా ఫిట్ చేసుకొని ఇవి పెట్టడం వల్ల వర్క్ అయితే మాత్రం చా నేను లైనింగ్ చ ఒకేసారి అతికేసాను, చాలా బాగా అనిపించింది. ఎందుకు నేను ఇన్నిసార్లు పదే పదే చెప్తున్నాను అంటే, కొత్తవారు ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఒక లైనింగ్ అండ్ బ్లౌజ్ ఉన్నప్పుడు కూడా చేసుకోండి. ఎందుకంటే త్రీ లైనింగ్సే ఉండవసరం లేదు, టూ మామూలుగా లైనింగ్ అండ్ బ్లౌజ్ ఉన్నప్పుడు కూడా దీన్ని యూజ్ చేయండి. బాగా నాకైతే యూజ్ అయ్యింది. నేను ఇప్పటివరకు చూస్తున్నాను, బట్ పర్వాలేదు అవసరం లేదు అనుకున్నాను, కానీ దీనివల్ల కూడా కొత్త వారికి మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది.
పదే పదే చెప్తున్నానని బోర్ అనుకోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా బాగుందనే మీకు చెప్తున్నాను. ఇది ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చే చేయడం మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను. బట్ నా రౌండ్ నెక్కే ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి నేనైతే బ్లౌజ్ మొత్తం అయితే నేను తీయలేదు ఫ్రెండ్స్. హ్యాండ్స్ వరకు కొంచెం కుట్టేటప్పుడు క్లియర్గా తీసి చూపించాను. అయితే ఫైనల్గా అయితే అయిపోయింది. నాకు లైనింగ్ అతికినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అయ్యో ఇప్పటి వరకు ఎందుకు యూజ్ చేయలేదు, టైం ఎందుకు వేస్ట్ చేశాను అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ తయారు చేయడం చూపిస్తాను మీకు క్లియర్గా. చూడండి ఫ్రెండ్స్, ఒక హ్యాండ్ అయితే నేను ముందే తయారు చేసేసాను. చూసారా, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఆ వి షేప్ లాగా ఫ్రంట్కి వచ్చింది. ఇప్పుడు ఇది కట్ వర్క్ కదా, మనం కట్ వర్క్ ఎలా కుట్టాలి అని కొత్త వారు చాలా టెన్షన్ పడతారు. అండ్ నేను కూడా ఒక కొంచెం సేపు పడ్డాను. బట్ ఎట్లా కుడితే సింపుల్గా అయిపోతుంది అని ఆలోచిస్తే నాకు ఇట్లా అయితే చాలా సింపుల్గా అయిపోయింది. అసలు మీరు ఎప్పుడైనా రెడీమేడ్ బ్లౌజులకు కానీ వర్క్ బ్లౌజులకు కానీ కట్ వర్క్ వస్తే ఇలా కూడా యూజ్ చేయండి. చూసారు కదా, షేప్ ఆ షేప్ అయితే ఎలా ఉందో నేను అదే వేలో కట్ చేసుకున్నాను. మనం నెక్ అయితే బకరం వేసుకొని తిప్పుతాం కదా, అలానే నెక్ తిప్పినట్టుగానే హ్యాండ్స్ కూడా నేను తిప్పానన్నమాట. వేస్ట్ అంతా అలా కట్ చేసుకొని అక్కడక్కడ కొంచెం కట్టించుకుంటే షేప్ కూడా బాగా తిరుగుతుందని చెప్పేసి చేశాను. బకరం ఎక్కువగా ఉందని చెప్పేసి మనం ఒక వన్ ఇంచ్ ఉంచుకొని మిగతా వేస్ట్ అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా అలానే చేసుకోండి. ఇది వచ్చేసి ఫిష్ కట్ స్టైల్ అనమాట. మనం ఎప్పుడు నార్మల్గా ఇలా ఫిష్ కట్ హ్యాండ్కి కూడా ఇలా మీరు బకరం వేసుకొని తిప్పుకుంటే ఫిష్ కట్ అనేది చాలా బాగుంటుంది, షేప్ కూడా బాగుంటుంది. చూసారు కదా, అలా అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా ఆ బ్లౌజ్ని ఏదైతే ఉందో పైన వేసి నేను సెంటర్ నుంచి స్టిచ్ చేశాను ఫ్రెండ్. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చేస్తే అటు ఇటు జరిగిపోతే మళ్ళీ షేప్ అవుట్ అయిపోద్దని చెప్పేసి షేప్ అవుట్ అవ్వకూడదని సెంటర్లోనే నేను కరెక్ట్గా చూసుకొని అటువైపుది అటు, ఇటువైపుది ఇటు నేను స్టిచ్ అయితే వేశాను. చూసారు కదా ఎంత నీట్గా సింపుల్గా అసలు కుట్టినట్టే అనిపించలేదు నాకైతే. మీకు క్లియర్గా కనిపించాలని చెప్పి నేను డార్క్ కలర్ వేశాను. చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ ఇది బాగుంది కదా. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇంకో వైట్ బ్లౌజ్, ఇది కూడా స్టిచ్ అయిపోయింది. ఇది కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు. నన్ను ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్.